ఈరోజు లాల్గడి మలక్పేట్ల మా క్యాండిడేట్ శ్రీనివాసరెడ్డి ఇంట్లో మా కౌన్సిలర్లతోటి మీటింగ్ పెట్టుకున్నాం. ఇక్కడ ఐదుగురు కౌన్సిలర్లు ఉన్నారు మలక్పేటలో. వాళ్ళతో వన్ బై వన్ మాట్లాడుకున్నాం, కౌన్సిలర్ల మీటింగ్ పెట్టుకుందామని. నేను, మా మల్కాజ్గిరి ఎమ్మెల్యే ఇన్ఛార్జ్, కేటీఆర్ గారు చేసిన ఇన్ఛార్జ్, ఇద్దరం వచ్చి కూర్చొని మా మీటింగ్ పెట్టుకుంటే దానికి పెద్ద ఎత్తున నేను నా కారు వచ్చే చూసి, నేను ఇంట్లోకి వచ్చే చూసి, నా కారును చూసి ప్రచారం బండి పంపించి పెద్ద ఎత్తున సౌండ్ పెట్టి హాఫ్ అన్ అవర్ ఫుల్ సౌండ్ పెట్టి నడిపిస్తారు. అయ్యా మా వాళ్ళు పోయి అడిగి రిక్వెస్ట్ చేశారు, మా మీటింగ్ నడుస్తుంది మీరు ఇది చేయండి అని చెప్తే కూడా ఇంకా ఎక్కువ పెట్టి ఇంకా చేసేసి పోయింది. మా వాళ్ళంతా రిక్వెస్ట్ కూడా చేసి చేస్తే వాడు ఏం చేసిండు, బండికి తాళం వేసి సౌండ్ పెట్టి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే మా వాళ్ళు ఏం చేసారు, ఆ వైరాన్ని తీసేస్తే సౌండ్ తక్కువ అవుతుంది తీస్తుంది పోయారు. ఇక అక్కడికి వెళ్ళి వచ్చి దబా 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 కొడుతూనే ఉన్నారు, ఆయన ఎత్తి వల కొడుతూనే ఉన్నారు, రాళ్ళు తీసుకొస్తూనే ఉన్నారు, మనుషులు లోపల కూరుకొచ్చారు. మా వాళ్ళు కూడా ఎక్కడ అలా మా వాళ్ళు తక్కువ ఉన్నారు, వాళ్ళు వందల మంది వచ్చి దర్వాజా నూకిర్రు. మా వాళ్ళు గన్మెన్లు అంతా దర్వాజా కడ కాపలి నిలబడి దర్వాజా బంద్ చేసి కూర్చున్నారు. లేకపోతే మమ్మల్ని కూడా చంపుతారు ఇవాళ. ఇంత దౌర్జన్యం కాంగ్రెస్ ప్రభుత్వం ఏంది ఇది? ఆయనకి ఎందుకు అట్లా అంత దౌర్జన్యం? మేము రిక్వెస్ట్ చేసినాం. పోనీ ఈడ ప్రెస్ రిపోర్టర్ ఉన్నారు, TV5 Satyanarayana ఉన్నాడు మా ముంగట, వాళ్ళందరూ కూడా బయటికి పోయి చూసారు, వాళ్ళంతా వీడియోస్ ఉన్నాయి. అవసరం ఏముంది? మా ఇంట్లో మేము కూర్చుంటే వాళ్ళు వచ్చే అవసరం ఏముంది? మా ఇంటికి పట్టుకొచ్చి ఉల్టా ధర్నా చేస్తున్నారు, మల్లారెడ్డి డౌన్ టౌన్ అంటున్నారు. అరే ప్రజలకు పోయినరా, ఓట్లు అడుగురా. ప్రజలలో మీకు మొక్కం లేకపోతే మమ్మల్ని కొడితే, మమ్మల్ని చేస్తే, దౌర్జన్యం చేస్తే ప్రజలు ఓట్లేస్తారా? ఇది ప్రజా సామ్రాజ్యమా ఇది? ఇంత
ఓటమి భయంతో అలా చేస్తున్నారు అనుకోవచ్చు.
అంతే కదా. మేమేమైనా తప్పు చేసినామా? మేము వాళ్ళ ఇంటి ముంగటికి పోయినామా? వాళ్ళు ప్రచారం చేస్తుంటే వద్దన్నామా? వాళ్ళే మా ఇంటి ముంగట బండి అర్ధ గంట సేపు అయినాక మేము రిక్వెస్ట్ చేసినాం. అది కూడా ఇది జర సౌండ్ తక్కువ చేయరు, జర ముంగటికన్నా దింపుకో, వెనకకన్నా దింపుకో అని చెప్పారు మా వాళ్ళు. అది మేము ఈయనే కూర్చున్నాం, ఇట్లనే ఇదే సీట్లో కూర్చున్నాం. చెయ్యండి, ఎంత దౌర్జన్యం చేస్తారో చెయ్యండి. అటాక్ చేస్తానికే వచ్చారు వాళ్ళు డైరెక్ట్. ఏదో వంక కావాలి వాళ్ళకి అటాక్ చేస్తాను.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.